Hi friends, welcome to my channel. ఈరోజు మేము బొబ్బిలి రాజు కోటకు వెళ్తున్నాం చూడ్డానికి. ఇది విజయనగరం డిస్టిక్లోని బొబ్బిలిలో ఉంది, ఏపీ అన్నమాట. చిన్న పనుండి వెళ్ళాం. అలానే పక్కన ఉందని అక్కడ వాళ్ళు చెప్పేసరికి సరే చూద్దాం అనేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది అక్కడికి వెళ్ళే రూటు. ఫస్ట్ వెళ్ళిన వెంటనే బొబ్బిలి రాజు వారసులు వా ప్రజెంట్ వాడుతున్న పాతకాలం నాటి కార్లు చూసాం. లోపలికి ఎలో చేయలేదు, అందుకని బయట గేట్ దగ్గర నుంచి వీడియో తీసుకున్నాం వాటిని. ఏ కంపెనీ కూడా తెలియదు, కానీ ఓల్డ్ మోడల్ కార్స్ అవి. అవతల సైడ్ ఉన్నదైతే బాగా ఓల్డ్ మోడల్ కారు. ఇవి వేరే, ఇవి ప్రజెంట్ వర్కింగ్ కండిషన్లో లేవు, జస్ట్ గ్యాలరీ కోసం పెట్టారు. లోపలికి ఎలో కూడా లేదు, కానీ నేను మీకు చూపిద్దాం అనేసి దూకొచ్చేసా లోపలికి. ఇది షెవర్లెట్ కంపెనీ కారు, అప్పటి ఓల్డ్ మోడల్ అనమాట. ఇప్పుడైతే మార్కెట్లో అసలు లేవు, దొరకవు కూడా మనకి ఎక్కడ. కారు అన్ని ఇయర్స్ పాతదైనా సరే కలర్స్ ఫేడ్ కాలేదు, ఇంటీరియర్ కూడా బాగుంది. కొంచెం క్లీన్ చేసి పెడితే బాగుండేది, మొత్తం డస్ట్ డస్ట్ ఉన్నాయి. కానీ లెదర్ క్వాలిటీ అవి అయితే సూపర్గా ఉన్నాయి కార్లు అవి. అన్నీ పట్టుకొని తిప్పి చూసా, నీట్గా ఉండుంటే లోపలికి కూడా వెళ్ళేటోడిని. నీట్గా లేదు అందుకనే పోలే, బయట నుంచే చూపించా. ఒక్క డోరే ఓపెన్ ఉంది అన్ని కార్లకి. షెవర్లెట్ కంపెనీ కార్ ఇది, డిఫరెంట్గా ఉంది కదా ఇది. ప్రజెంట్ అయితే ఎక్కడా చూసున్నాం ఇట్లాంటి కార్లు. తర్వాత లింకన్ కాంటినెంటల్ అంట, నైన్టీన్ సిక్స్టీ సిక్స్ మోడల్. అదిగోండి అట్లా మొత్తం ఎదర బ్యారిగేట్స్లో పెట్టారు. నేను దూకి లోపలికి వెళ్ళాను. చూసారు నెంబర్ ప్లేట్ దగ్గర కూడా మంచి రాయల్గా పెట్టారు బొబ్బిలి అని. ఇదైతే పెద్ద పడవ ఉన్నట్టే ఉంది. ఇది ఒకటి బస్సు సైజు ఉంది రోడ్డు మీద. ఇది ఒకటి వెళ్తే చాలు, పక్కన ఇంకా వెహికల్ వెళ్ళడానికి కూడా ఉండదు సింగిల్ రోడ్ అయితే. అంత వెడల్పు ఉంది ఇది కారు. మొత్తం క్లాసిక్ డిజైన్. ఎంతన్నా రాజులు వాడిన కార్లు కదా, అట్లానే ఉంటాయి. వెనక మంచిగా నలుగురు కూర్చోవచ్చు కంఫర్టబుల్గా. ఫ్రంట్ సీట్ కూడా చూసిండ్రా, ప్లెయిన్, అవతల నుంచి ఇవతల వరకు సింగిల్ సీటు. బాగున్నాయి అసలు కార్లు అయితే. ఇప్పుడు ఇట్లాంటి మోడల్ ఉంటే బాగుండు. ఇప్పుడు కార్లకైతే మధ్యలో గేర్ రాడ్ అడ్డు వచ్చింది, సింగిల్ కూర్చోవచ్చు అసలు. గేర్ రాడ్ కూడా అడ్డు లేదు, అసలు గేర్ రాడ్ లేదు దానికి. భలే ఉన్నాయి కార్లు అయితే.
కాంటినెంటల్ అని లోగో ఉంది, బాగుంది కారు. పెద్దగా యూజ్ చేసినట్టు కూడా లేరు ఈ కార్లు అయితే, టైర్లు కూడా మస్తు ఉన్నాయి. ఇంకా మెకానిక్స్కి ఎవరికి వీటిని రిపేర్ చేయడం రాదనుకుంటా, అందుకే గ్యాలరీకి పెట్టేసి పక్కా పెట్టేసిండ్రు. అదే రిపేర్ అయితే ఆ కార్లు ఎందుకు వాడతారు, వీటినే వాడతారు అసలు వాళ్ళ వారసులు ఎవరైనా కానీ, ఎందుకంటే అంత బాగుంది కారు. ఇది డెసోటో ఫారెన్ బ్రాండ్. ఇవన్నీ మేడ్ ఇన్ యూఎస్ఏ కార్లు, ఇక్కడ ఇండియన్ మేడ్ కాదు. అక్కడ నుంచి అప్పట్లోనే తెప్పించి వాడిందంటే బొబ్బిలి రాజు కారు. అసలు కార్లు అంటే ఎంత పిచ్చిందో బొబ్బిలి రాజు గారికి. భలే ఉన్నాయి కార్లు. అసలు సీట్లు అయితే ఎంత క్వాలిటీ ఉందో, లెదర్ లెదర్ మేడ్ అవన్నీ. ఇంటీరియర్ అయినా కానీ కలర్స్ కూడా మంచి రాయల్ కలర్స్. అసలు కార్లు కొంచెం కూడా కలర్ ఫేడ్ కాలేదు అసలు కార్లు. ఇప్పుడు మనం కారు కొని బయట ఎండలో పెడితే చాలు కలరే ఉండదు అసలు. కొనేది ఒక కలర్ అయితే ఉండేది ఒక కలర్ ఇప్పుడు కార్లు. తర్వాత కార్లు చూసేసి బొబ్బిలి రాజు కోట మొత్తాన్ని ఆయన వేటాడిన జంతువులు, యుద్ధం వస్తువులు అన్నిటినీ మ్యూజియం కింద చేసిండ్రు. చూడ్డానికి లోపలికి వెళ్ళాం. ఒక గైడ్ ఉన్నాడు, మమ్మల్ని మాత్రమే అలో చేశారు. స్పెషల్ రిక్వెస్ట్ మీద వెళ్ళాం లోపలికి, అందుకే వేరే వాళ్ళు ఎవరు వెళ్ళకుండా లాక్ చేసి పెట్టారు, మా కోసం ఓపెన్ చేస్తాడు ఆయనే అనమాట మాకు చూపించేది మొత్తం. మొత్తం లోపలికి వెళ్ళే వరకు అంతా చీకటి ఉంది, అంటే మొత్తం ఎవరు రావద్దు క్లోజ్లో ఉందని చెప్పేసి పవర్ ఆఫ్ చేసి పెట్టిండ్రంట. మేము వెళ్ళిన తర్వాత లైట్లు ఆన్ చేసిండ్రు. చుట్టూ మొత్తం అన్ని కత్తులు బల్లాలు అయ్యే ఉన్నాయి, యుద్ధంలో వాడినవి, వేటాడడానికి వాడినవి ఇవే ఉన్నాయి. చూడండి ఒకసారి మొత్తం. ఆ స్టెప్స్ ఉన్నాయి కదా మొత్తం అవి రోజ్ వుడ్ అంట, చెక్కతోనే చేశారు, సిమెంట్ యూజ్ చేయకుండా తయారు చేశారు అవి మెట్లు. అది మొత్తం రాజుగారికి సంబంధించిన ఆయన కలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అండ్ పొలిటీషియన్స్ వాళ్ళ ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ. బొబ్బిలి రాజు గారు ఫ్యామిలీ మెంబర్స్ వేటాడిన జంతువులు అవన్నీ.
ప్రతి జంతువుని చంపినప్పుడల్లా ఒక ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నారు. అప్పట్లో రాజులు జంతువుల్ని వేటాడితేనే గొప్ప అనుకుంటా. ఈ రూమ్లో అయితే మొత్తం కత్తులు, గన్నులు ఇవి ఉన్నాయి. ఆ వెపన్స్ అన్నీ డైరెక్ట్ అప్పట్లో రాజులు యుద్ధాలకు వాడిన కత్తులు అనమాట. రాజుల దగ్గర మాత్రం ఉంటాయి. ఆయన ఫోటో ఫ్రేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు కానీ వాయిస్ కొంచెం అక్కడ బయట ఎక్కువ నాయిస్ ఉండి అంత డిస్టర్బెన్స్ ఉంది, అందుకని వాయిస్ మొత్తం తీసేయాల్సి వచ్చింది వీడియోలో. ఆయన బాగా చెప్పారు. అగోండి అవన్నీ వెపన్స్, కింద ఉన్నది అది పల్లకి. ఆయన ఒక ఆయన కూడా బొబ్బిలి వంశస్థుడు అంట. షష్టి పూర్తప్పుడు తీసిన ఫోటో అది. ఆ వెపన్స్ అన్నీ గన్ పౌడర్తోని యూజ్ చేసాయి అన్నమాట. ఇప్పట్లాగా రైఫిల్ లోడ్ చేసేవి కాదు. గన్ పౌడర్ వేసి లోడ్ చేసి దాంట్లో గోళీ వేసి ఫైర్ చేసేవాళ్ళు. అవన్నీ ఫిక్స్డ్ చేసేసిండ్రు గోడకి, ఫ్రేమ్లలో పెట్టి మేకులు కొట్టిండ్రు. పైన కనిపించే జంతువులన్నిటి అవి రియల్ అంట, వాటి తలలు. నా పైన ఉన్న షాండ్లియర్ బెల్జియం నుంచి తెప్పించిండ్రంట. ఒక్కొక్కటి ఒక్కొక్క కంట్రీ నుంచి వచ్చింది. ఇది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కానీ మనకి హిస్టరీ అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని పెద్ద పట్టించుకోలేదు. అదే ఆయన చుట్టుపక్కల ఉన్న వస్తువులన్నింటినీ చూపించుకుంటూ, ఇదే స్మోకింగ్ చైర్ అంట. రాజులు అందులో కూర్చొని చుట్ట కాల్చేవాళ్ళంట. యాస్ట్రే కూడా పక్కనే టచ్ ఉంటుంది. మొత్తం ఇక ఆ రూమ్స్లలో మొత్తం వెపన్స్ అవి ఉన్నాయి. అది చెరుకు గ్రో చేసిండ్రంట ఆ రాజు ఉన్నప్పుడు. అది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ ఏమో పెంచిండ్రు అనేసి అది ఫ్రేమ్ కట్టించి పెట్టారు.
అది రాజుగారు కట్టించిన టెంపుల్. అవన్నీ ఆయన చెప్తూ వెళ్తున్నారు నాకు. రాజీవ్ గాంధీ గారు కూడా ఉన్నారు అప్పుడు. బాణాలు వేటాడడానికి వాడిని రియల్ కాదా అని పట్టుకొని చూసా, రియలీ కర్రతో చెక్కతో తయారు చేసిండ్రు అవి. గన్నులు, బాణాలు, బల్లెలు అన్నిటిని వాడారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మ్యాక్సిమం హంటింగ్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అనుకుంటా. ప్రతి ఒక్క వారసులు ఏదో ఒక క్రూరమృగాన్ని వేటాడిండ్రు. అవి వాటి దంతాలు.
ఆ వాటితోని.
వాటన్నిటిని గ్యాలరీ పెట్టారు మంచిగా.
అబ్బా.
గన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కానీ అన్నీ కూడా పౌడర్ లోడింగే, రైఫిల్స్ లేవు ఆ రోజుల్లో, లేవు అనుకుంటా. అవి పోలో, పోలో కాదు హాకీ, హాకీ స్టిక్స్ అవి. హాకీ కాదు గోల్ఫ్. గుర్తు సడన్గా గుర్తు రావట్లేవు అవి, గోల్ఫ్ ఆడేవి. పల్లకి, పల్లకిలో మన రాజుగారు తిరిగే వాళ్ళేమో. అవి అయ్యో డైనోసార్ గుడ్లు అనుకుని ఓపెన్ చేసే బాక్స్, పోలో బాల్స్ అంట. గుర్రం మీద ఉరుక్కుంటూ సుత్తితో కొడతారు కదా, అది ఆ గేమ్, అది పోలో. మనకి యుఎస్ పోలో అని బ్రాండ్ ఉంటుంది కదా, దాని మీద కూడా ఉంటుంది బ్యాడ్జ్. అవి పోలోలో వాళ్ళకి వచ్చిన కప్పులంట. బొబ్బిలి రాజు గారి వంశస్థులు వాళ్ళు, వారసులు. రాజుగారు కూడా ఆడేవాళ్ళేమో. ఇది ఆ కోట బయట ఉంది ఫ్రెండ్స్. అది ఇంకోటి ఏదో చెప్పారు, అంత ఐడియా లేదు. కోట బయట అయితే నేను చూసాను వాటి. చిన్న రాజా వారు కూడా వేటాడారంట.
ఆ మిర్రర్ కూడా బెల్జియం నుంచి తెప్పించారంట. డబల్ షేడ్ కనిపిస్తుంది. మిర్రర్ ఫింగర్ పెడితే ఫింగర్ గ్యాప్ కనిపించిద్ది అనేసి చెప్పారు ఆయన. అందుకే ఫింగర్ పెట్టి ట్రై చేసి చూసా, నిజంగానే గ్యాప్ ఉంది, కానీ కెమెరాలో కవర్ కాలేదు. ఆ టేబుల్ అంట ఏనుగు దంతాలతో తయారు చేసిండ్రంట, రియల్ ఒరిజినల్ ఏనుగు దంతాలు అవి. ఇది చెస్ బోర్డ్. అవన్నీ రాజులు తయారు చేసిన మినియేచర్ డిజైన్స్ అంట అవి, కన్స్ట్రక్షన్స్ చేయడానికి. వాటన్నిటిని గ్లాస్ కప్స్లలో అట్లా పెట్టుంచారు డ్యామేజ్ కాకుండా. ఏదో గుడ్డు తెల్ల సొనతోని కోటింగ్ చేశారంట ఆ పిల్లర్స్కి, అందుకే అంత షైనింగ్ ఉంటాయంట అవి. పాలిష్ పాలిష్ కోసం గుడ్లు వాడిండ్రంట. అదేదో యానిమల్ కాలు ఫ్రెండ్స్, అది కాలు మొత్తం సెట్ అట్లా పెట్టుకున్నారు. అడవి బర్రెలు అంటారు కదా, దాన్నంట కాలు అది. తర్వాత వీళ్ళందరూ బొబ్బిలి రాజు ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆయన. అది ఒరిజినల్ పులి చర్మం, అది ఒరిజినల్ అంట, రాజుగారు వేటాడిన పులి అది. కళ్ళు మాత్రానికి తయారు చేసి పెట్టించిండంట, అంటే రియలిస్టిక్గా ఉండడానికి. అది మాత్రం ఒరిజినల్ పులి చర్మం అది.
బాగుంది కదా పులి. డైరెక్ట్గా అయితే కుదరదు అని చెప్పి అట్లా కూర్చొని ఒక స్టిల్ పెట్టా.
ఇవే అండి కోట details. Thank you for watching. Please subscribe my channel.